అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ మీద, వాళ్ళ తల్లి గారి మీద కూడా తీవ్రమైనటువంటి దూషణలకు దిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ ముహూర్తం గురించి, రాజకీయ రంగ ప్రవేశం గురించి మళ్ళీ చర్చ అయితే జరుగుతూ ఉంది. అయితే ఈసారి చర్చ ఏదో వాళ్ళ అభిమానులు నెట్టింట చేయడానికి పరిమితం అవ్వలేదు. ఈసారి చర్చలో ఎన్టీఆర్ అభిమాన సంఘాలకు సంబంధించిన కీలక నాయకులు పబ్లిక్గానే స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అక్కగారు నందమూరి సుహాసిని గారు కూడా ఓపెన్గానే స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఎన్టీఆర్కి సన్నిహితులుగా ఉన్న వాళ్ళు కూడా కొందరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ అనంతపురం ఎమ్మెల్యే ఇష్యూలో వాళ్ళ అభిమాన సంఘాలు ఓపెన్గానే చెప్పారు, మేము ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం, ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఫైట్ చేయడం మాకు తెలుసు, మేము ఆ పని చేయగలుగుతాం అని చెప్పి ఓపెన్గానే చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అక్కగారు నందమూరి సుహాసిని గారు కూడా ఎన్టీఆర్కి రాజకీయాలు ఏమీ కొత్త ఏమీ కాదు, అదే ఫ్యామిలీ నుంచి వచ్చారు, ముహూర్తం ఉంటుంది, ఒక టైం చూసుకొని ఆయన రాజకీయాల్లోకి వస్తారు, ఎప్పుడు అన్నది చెప్పలేము అని. ఎందుకు 2-3 సంవత్సరాల కిందటే 22 ఆరు 23లో ఎన్టీఆర్ గారికి చాలా సన్నిహితంగా ఉండే రాజీవ్ కనకాల కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, 4-5 సంవత్సరాల్లో ఎన్టీఆర్ ఖచ్చితంగా రాజకీయ రంగ ప్రవేశం ఉండొచ్చు అని. అంటే సన్నిహితంగా కీలకంగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి. అండ్ అదే సమయంలోనే ఈ టీడీపీ ఎమ్మెల్యే దూషణల మీద ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెస్ మీట్లు పెట్టి చలో అనంతపురం అని ఆయన కార్యాలయంలో ఆయన ఆఫీసులు ముట్టడించే ప్రయత్నం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడే కూడా దీని మీద స్పందించలేదు కూడా. అంటే ఆయన కూడా చాలా కోపంగా ఉన్నారు, ఆయన కూడా దీని మీద చాలా సీరియస్గానే ఉన్నారు అని అయితే చాలా స్పష్టంగానే అర్థమవుతూ ఉంది. 2029 ఎన్నికలు లేదా ఆ ఎన్నికల తర్వాత ఆ ఎన్నికల్లో టీడీపీ పనితీరు, అంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారి నాయకత్వం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేసరికి టీడీపీకి చంద్రబాబు నాయుడు గారు ఇంకా వృద్ధాప్యం కారణంగా పక్కకు తప్పుకునేసరికి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశం ఉంటుందా, అది టీడీపీ నాయకత్వ స్థానంలో పోటీకి వస్తారా, లేకపోతే సపరేట్గా ఇంకేమైనా పార్టీ పెట్టే పరిస్థితి ఉంటుందా? ఇది ఒక్కటే తేలాల్సిన అంశం. ఆయన రాజకీయాలకు వస్తారు అనేది ఫిక్సు. ముహూర్తం 29 లేదా ఆ తర్వాతే ఉంటుంది. అయితే టీడీపీ ప్రస్తుతమైనటువంటి టీడీపీ లీడర్షిప్కి పోటీ పడతారా, లేదా దానికి పోటీగా ఇంకో పార్టీ ఏమైనా పెడతారా ఎన్టీఆర్ పేరు మీద అన్నది ఇంట్రెస్టింగ్. అదొకటే తేలాలి.